తిరుమల శ్రీవారి వైభవాన్ని చాటి చెప్పడంతో పాటు సనాతన ధర్మ పరిరక్షణకు తిరుమల తిరుపతి దేవస్థానం మరో నిర్ణయం తీసుకుంది. శ్రీవారి భక్తులకు ఇకపై పుస్తక ప్రసాదాన్ని ఇవ్వనుంది. హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో పుస్తకాలను ప్రసాదంగా ఇవ్వాలని నిర్ణయించారు. సనాతన ధర్మాన్ని చాటి చెప్పేలా టీటీడీ చర్యలు చేపట్టింది. సనాతన ధర్మ వైభవం విశిష్టతపై అవగాహన కలిగించేందుకు పుస్తక ప్రసాద కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు సూచనలతో పుస్తక ప్రసాదం కార్యక్రమాన్ని విస్తృతంగా చేపట్టబోతోంది హిందూ ధర్మ ప్రచార పరిషత్. దళితవాడలు, మారుమూల కుగ్రామాలు, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉచితంగా పుస్తకాల పంపిణీ చేయబోతోంది. తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లలోనూ నిరంతరం భక్తులకు పుస్తకాల వితరణ చేయబోతోంది. ఈ మేరకు భక్తులకు ఇచ్చే పుస్తకాలను అధికారులకు అందజేశారు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు. దేవదేవుడైన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వైభవాన్ని విస్తృత స్థాయిలో ప్రచారం చేయడం లక్ష్యంగా టీటీడీ ఈ ప్రయత్నం చేస్తోంది. హిందూ మతం నుండి అన్యమతంలోకి జరుగుతున్న మత మార్పిడులను అరికట్టాలని భావిస్తోంది. ధర్మ ప్రచార పరిషత్పై ఇటీవల జరిగిన సమావేశంలో పుస్తక ప్రసాదం అనే కాన్సెప్టును తీసుకురావాలని టీటీడీ నిర్ణయం తీసుకుంది. ప్రజలకు సనాతన ధర్మం ప్రాధాన్యత, శ్రీవారి వైభవం, హిందూ సంప్రదాయం, మహాపురుషుల చరిత్రకు సంబంధించిన పుస్తకాలను టీటీడీ పంపిణీ చేయబోతోంది. తిరుమల క్యాంపు కార్యాలయంలో పుస్తక ప్రసాదంగా పంపిణీ చేయబోయే శ్రీ వెంకటేశ్వర వైభవం, విష్ణు సహస్రనామం, వెంకటేశ్వర సుప్రభాతం, భజగోవిందం, లలితా సహస్రనామం, శివస్తోత్రం, భగవద్గీత, మహనీయుల చరిత్ర తదితర పుస్తకాలను టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుకు ధర్మ ప్రచార పరిషత్ అధికారులు అందజేశారు. టీటీడీ నిధులను వినియోగించకుండా పుస్తక ప్రసాదం పంపిణీకి టీటీడీ చర్యలు చేపట్టింది. భక్తులకు అందించే పుస్తకాలను ముద్రించేందుకు అయ్యే ఖర్చును భరించేందుకు అనేక మంది దాతలు ముందుకొచ్చారని పేర్కొంది. దాతల సహకారంతో హ్యాండ్ బుక్స్ ను ముద్రించి హిందూ ధర్మ ప్రచార పరిషత్ ద్వారా ముందుగా తెలుగు రాష్ట్రాల్లో పంపిణీ చేయనుంది. ఆ తరువాత అన్ని భాషల్లో ముద్రణ చేసి దేశవ్యాప్తంగా పుస్తక ప్రసాదం కార్యక్రమాన్ని చేపట్టేలా ప్లాన్ చేసింది. దీనివల్ల హిందూ ధర్మ వైభవాన్ని చాటి చెప్పి మత మార్పిడులను అరికట్టేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు.